హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన ఇంటి ముందర పొద్దున్నే ఇలాగా పేడ పసుపు అనేసి వస్తుంది కదా, దాంతో అలికిండేది ఇది. లక్కీరా, మన లక్కీ అయితే కింద ఇప్పుడు దాని కింద చూస్తారా అంటే ఫుల్ ఎల్లో కలర్ ఉంటుంది. లక్కీలే పైకి లే రా. ఏదో చూపి నీ కలర్ చూపి. అదేం చూపి కూడా దాం పెట్టుకుంటా ఉంది. చూసారు కదా, ఎల్లో కలర్ అయిపోయింది దిగువంతా పాపం లక్కీ. ఏం లక్కీ, ఏం నీ కలరా?
స్నానం చేపిద్దాం లేలకి ఇప్పుడు.
స్నానము స్నానం చేయించేటప్పుడు వీడియో తీసేక అయ్యలేదు ఫ్రెండ్స్. ఎలా అంటే దీనికి ఇద్దరు పట్టుకొని స్నానం చేయించారా.
అయిపోక తొక్కేసావు నువ్వే.
చూడి చూడి ఏం కలర్ అప్ప, సూపర్ కలర్. అది మన లక్కీకి ఏమన్నా తిడతామంటే లేదా ఏమన్నా దాన్ని గేలి చేస్తామంటే అది ఇట్లా ఎగిరేసి దాని మూతిని తుడుచుకుంటుంది ఫ్రెండ్స్, అలిగేస్తుంది. లక్కీ ఒక ఫోటో స్మైల్.
తొక్కేస్తుంది విను.
వీడియో
అశ్విని.
పదలకి లోపలకే. దీనికి కోపం కూడా వస్తుంది లక్కీకి. రా ఎక్కు. అట్లే ఉండు, ఒక ఫోటో తీస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, దిగువంతా ఎల్లో కలర్ అయిపోయింది. దాని మీద పనుకునేసింది. అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా అది ఏం అట్లుంది అనేసి. దానికి నీళ్ళు తేమగా ఉంటే పడుకుని ఏడుస్తుంది మన పప్పి లక్కీ. ఇవి ఒక తర ఇంట్లో ముద్దుగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని పెంచుకోవడం కూడా కొంచెం ఈజీనే. పాలు గుడ్డు గుడ్డు రెండు గుడ్లు వేసి అన్నం కలిపి పెడితే చాలు వీటికి.
వీడియో సరదాగా తీశాను ఫ్రెండ్స్ మార్నింగ్ టైంలో. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends చివరి వరకు చూసినందుకు.